హార్ట్ అటాక్ వచ్చే ముందు శరీరం ఇస్తున్న హెచ్చరికలు. 1. ఛాతీలో నొప్పి లేదా బరువు భావం. హార్ట్ అటాక్ ముందు ఎక్కువగా కనిపించే ప్రధాన హెచ్చరిక ఛాతీలో నొప్పి. ఇది కేవలం నొప్పిగా కాకుండా బరువు పెట్టినట్టు, బిగుతుగా, కాలుతున్నట్టు లేదా ఒత్తిడి పెరిగినట్టు అనిపించవచ్చు. ఈ నొప్పి కొన్ని నిమిషాలు కొనసాగవచ్చు లేదా మళ్లీ మళ్లీ రావచ్చు. కొంతమందికి విశ్రాంతి తీసుకున్నా తగ్గదు. ముఖ్యంగా మధ్య ఛాతీలో లేదా ఎడమవైపున ఎక్కువగా కనిపిస్తుంది. 2. ఎడమ చేతి, భుజం, మెడ లేదా దవడకు నొప్పి వ్యాపించడం. ఛాతీ నొప్పి ఎడమ చేతికి, భుజానికి, మెడకు లేదా దవడ వరకు వ్యాపిస్తే అది హృదయానికి సంబంధించిన సంకేతం కావచ్చు. కొందరిలో కేవలం చేతి నొప్పి మాత్రమే ఉండొచ్చు, ఛాతీ నొప్పి లేకుండానే. ఈ విధమైన నొప్పిని సాధారణ కండరాల నొప్పిగా నిర్లక్ష్యం చేయకూడదు. 3. ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది. అకస్మాత్తుగా శ్వాస తీసుకోవడం కష్టంగా అనిపించడం, కొంచెం పనిచేసినా ఊపిరాడకపోవడం హార్టటాక్కు ముందు కనిపించే హెచ్చరిక. కొందరిలో ఛాతీ నొప్పి లేకుండా కేవలం శ్వాస సమస్య మాత్రమే ఉండవచ్చు. ముఖ్యంగా నిద్రలోనూ లేదా విశ్రాంతి సమయంలోనూ ఇలా జరిగితే వెంటనే జాగ్రత్తపడాలి. 4. అధిక చెమటలు రావడం. ఏ పనీ చెయ్యకుండానే వాతావరణం చల్లగా ఉన్నా కూడా చల్లని చెమటలు రావడం హార్ట్అటాక్కు ముందు సాధారణంగా కనిపించే లక్షణం. ఈ చెమటలు భయంతో లేదా జ్వరంతో వచ్చినట్టుగా కాకుండా శరీరం అకస్మాత్తుగా బలహీనంగా మారినట్టు అనిపిస్తుంది. ఈ చెమటలు భయంతో లేదా జ్వరంతో వచ్చినట్టుగా కాకుండా శరీరం అకస్మాత్తుగా బలహీనంగా మారినట్టు అనిపిస్తుంది. 5. వికారం, వాంతులు వచ్చే భావన కనిపించవచ్చు. హార్టటాక్ ముందు కడుపులో మంట, వికారం, వాంతులు వచ్చే భావన కనిపించవచ్చు. చాలామంది దీన్ని గ్యాస్ సమస్యగా లేదా ఫుడ్ పాయిజనింగ్గా అనుకుని నిర్లక్ష్యం చేస్తారు. కాని ఛాతీ నొప్పి లేదా శ్వాస సమస్యలతో పాటు ఇవి ఉంటే అది హృదయ హెచ్చరిక కావచ్చు. 4. అకస్మాత్తుగా తీవ్రమైన అలసట. ఏ పనీ చేయకపోయినా ఒక్కసారిగా తీవ్రమైన అలసట రావడం, శక్తి పూర్తిగా తగ్గిపోయినట్టు అనిపించడం హార్టటాక్కు ముందు కనిపించే సంకేతం. ముఖ్యంగా మహిళల్లో ఈ లక్షణం ఎక్కువగా కనిపిస్తుంది. సాధారణ విశ్రాంతితో కూడా అలసట తగ్గకపోతే జాగ్రత్త అవసరం. 6. తల తిరగడం లేదా స్పృహ కోల్పోయే భావన. రక్తప్రసరణ సరిగ్గా లేకపోవడం వల్ల తల తిరగడం, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడం లేదా స్పృహ కోల్పోయేలా అనిపించడం జరగవచ్చు. ఇది హృదయం రక్తాన్ని సరైన విధంగా పంపించలేకపోతున్న సంకేతం కావచ్చు. 8. గుండె వేగంగా లేదా అసమానంగా కొట్టుకోవడం. గుండె బలంగా, వేగంగా లేదా అసమానంగా కొట్టుకుంటున్నట్టు అనిపిస్తే అది కూడా ఒక హెచ్చరిక. కొందరిలో గుండె దడ పెరిగినట్టు, ఛాతీలో కంపనం వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ లక్షణాలు ఇతర లక్షణాలతో కలిసి వస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. 9. ఆందోళన, భయభావన లేదా ఏదో తప్పు జరగబోతోంది అనే అనుభూతి.
హార్ట్అటాక్ ముందు కొందరిలో కారణం తెలియని భయం, ఆందోళన లేదా ఏదో ప్రమాదం జరగబోతోంది అనే అనుభూతి కలుగుతుంది. దీనిని సాధారణ స్ట్రెస్గా అనుకోకూడదు. శరీరం ఇస్తున్న ఈ హెచ్చరికలను గుర్తించి సమయానికి చికిత్స తీసుకుంటే ప్రాణాపాయం తప్పించుకోవచ్చు. గమనిక: ఈ లక్షణాల్లో ఏవైనా కనిపిస్తే ఆలస్యం చేయకుండా వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి.